Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో
ఈరోజు వచ్చేసి ఒక మినీ వ్లాగ్, చాలా చిన్న
వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో నవరాత్రి కాబట్టి నేను ఇంట్లోనే
ఉంటున్నానండి, బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. ఈరోజు వచ్చేసి fourth day or fifth day అనుకుంటా, ఫిఫ్త్ డే అనుకుంటా. ఈరోజు నవరాత్రులు లలితాదేవివి వసంత నవరాత్రులు అని చెప్పేసి ఉగాది రోజు నుంచి స్టార్ట్ చేసి మనకి 9 డేస్ జరుపుతారు. యాక్చువల్గా మా ఊర్లో అయితే కనుక వసంత నవరాత్రులు ఇప్పుడు ఉగాది నుంచి మనకి 9 డేస్ ఉంటాయి కదా. మళ్ళీ శ్రీరామ నవమి నుంచి మా ఊర్లో దేవుడు పెళ్లి కొడుకు అవుతాడు. శ్రీరామనవమి నుంచి మళ్ళీ నెక్స్ట్ వీక్ వరకు సేవలు జరుగుతాయి అన్నమాట, సేవలు జరుగుతాయి. లాస్ట్ ఇయర్ మనం అన్నయ్య వాళ్ళు చేసింటే తర్తూరుకి వెళ్ళి తీసుకెళ్ళి అందరినీ చూపించాను కదా, అన్నయ్య వాళ్ళు సేవ చెప్తారు ఎంత బాగా జరిగిందో. సో అలా సేవలు జరుగుతాయి. నెక్స్ట్ వీక్కి మళ్ళా తేరు అన్నది గుంజుతారనమాట రంగస్వామిది. అలా ఒక వీక్ తర్వాత ఒక వీక్ ఒక్కొక్క పండగలాగా చేసుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి నేను నవరాత్రులని పెద్ద పండగలా చేసుకుంటున్నాను అనమాట. అందులోనూ మా ఊర్లో నందికొట్కూరులో శ్రీరామనవమి చాలా బాగా చేస్తారండి. ఇక్కడ రాముల వారి గుడి ఉంది. సో సీతారాముల వారికి కళ్యాణం జరుగుతుంది శ్రీరామనవమి రోజు. సో మనకి చాలా బాగా పెద్ద పండగ చేస్తారు. అలాగే తేరు కూడా ఇగ్గుతారనమాట. ఈ ఊర్లో వాళ్ళు ఏంటంటే పంచభక్ష పరమాన్నాలు చేసి నైవేద్యాలుగా కూడా పెడతారనమాట స్వామివారికి నవమి రోజు. ఇంకా నెక్స్ట్ డే అనుకుంటా తల్వాలు ఏమో పడతాయి, ఆ రోజు కూడా కొంతమంది వేస్తారనుకుంటా. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి పెద్దగా తెలియదు, కానీ బాగా జరుగుతుందని అయితే తెలుసు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వంట చేస్తున్నాను అనమాట. సో ఈరోజు నేను అమెజాన్లో కొన్ని ప్రోడక్ట్స్ అయితే తెప్పించుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. సో చూసేయండి. ఇంట్లో ఉండి ఇంట్లో పని చేసేదానికన్నా బయటకు వెళ్ళి జాబ్ చేయడమే మేలు అనిపిస్తుందండి. ఇంట్లో ఎంత పని ఉంటుందంటే ఒక పని తర్వాత ఒక పని చేస్తూ ఉన్నామంటే ఒక పని తర్వాత ఒకటి బయట పడుతూనే ఉంటుందన్నమాట. సో బయటికి వెళ్ళే వాళ్ళకైతే ఇంత హడావిడి ఉండదు, కానీ ఒక్కరే ఉన్నారనుకోండి ఇంట్లో బయట వాళ్ళే చూసుకోవాలంటే అది మామూలుగా ఉండదు. సో నాలాంటి వాళ్ళనమాట. నేను ఒక్కదాన్నే కాబట్టి షాప్లో చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, ఫోన్ కాల్స్ చూసుకోవాలి, కస్టమర్స్ని చూసుకోవాలి, టైలర్స్ని చూసుకోవాలి, కర్నూలు షాప్ని చూసుకోవాలి, ఇలా చాలా పని ఉంటుంది. కానీ చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే టైలర్స్ పని టైలర్స్ చేస్తారు, షాప్లో వర్కర్స్ చేస్తారు, మీకేం పని ఉంటుంది అని చెప్పేసి అంటారు. అది చేస్తేనే అర్థమవుతుందండి, చూస్తే అస్సలు అర్థం అవ్వదు, చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. సో చాలామంది అపోహ ఇది ఉంటుంది. చాలామంది అంటారు మీకేమక్క మీరు 2 షాపులు మెయింటైన్ చేస్తున్నారు అని. 2 షాపులని మెయింటైన్ చేస్తే తెలుస్తుందండి ఎంత పని ఉంటుంది అన్నది. అది డబ్బులు వచ్చేది మాత్రమే కనిపిస్తుంది, కానీ మనం చేసే హార్డ్ వర్క్ అన్నది ఎవరికి కనిపించదు అనమాట. అది చేస్తేనే అర్థమవుతుంది. ఒక్కొక్క టైలర్ సరిగ్గా కుట్టరు, ఒక టైలర్ బాగా కుడుతుంది, బాగా కుట్టే టైలర్స్ ఒక్కొక్కసారి రారు. అలాంటప్పుడు మనము కస్టమర్కి మంచిగా కుట్టే టైలర్కి అలవాటు చేసింటాం, వాళ్ళు రానప్పుడు ఎలా మేనేజ్ చేయాలి, ఒకవేళ అందరూ బాగుండి కూడా ఈరోజు హెల్త్ బాగోలేదని చెప్పేసి అన్నారనుకోండి, అప్పుడు ఎవరికి ఇవ్వాలి, ఇలా చాలా టెన్షన్స్ ఉంటాయి. కానీ అవి ఎవరికి తెలియదు అనమాట. నీకేమొక్క 2 షాపులు మెయింటైన్ చేస్తున్నావు, నీకు చాలా డబ్బులు వస్తాయి అనేసి అంటూ ఉంటారు. యూట్యూబ్లో వీడియోలు పెడతావు, మళ్ళీ షాపులు 2 ఉన్నాయి, నీకు పిచ్చి డబ్బులు అని అంటారు. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి 2 రోజులు అవుతుందండి, నాకు కుదరని కూడా కుదరట్లేదు. ఎందుకంటే నాకు ఇంట్లో పని ఉంది కదా, ఇంట్లోనే ఉన్నాను కదా, ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, ఏం పని ఉండదులే అని చెప్పేసి అనుకుంటానా. అసలు ఇంటి దగ్గర కన్నా షాప్కి వెళ్ళడమే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే
ఈరోజు నేను కట్టుకున్నటువంటి శారీ ఇది వచ్చేసి అమెజాన్లో తెప్పించానండి. 1200 రూపీస్, ప్యూర్ కాటన్. మధ్యలో మధ్యలో వచ్చేసి సన్నగా జరీ లైన్స్ వచ్చింది. కింద పైన వచ్చేసి కాటన్ బార్డర్కే జరీ ఇచ్చాడనమాట. జరీ అంటే కూడా ఇదేం పెద్దగా కుచ్చుకుంటున్నట్టుగా అయితే ఏం లేదనమాట, చాలా మెత్తగా ఉంది. నాకైతే భలే నచ్చింది. దీంతో పాటు నేను షేప్ వేట్స్ కూడా ఒక 3 తెప్పించాను, ట్రై చేద్దామని చెప్పేసి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇవి తెప్పించాలని. ఎందుకంటే మనం కాటన్ శారీస్ కానీ లేదంటే పట్టు శారీస్ కానీ కట్టుకున్నప్పుడు ఇలా వెడల్పుగా వచ్చేస్తుంది శారీ మనకి, ఎందుకంటే అవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి. సో అలాంటి శారీస్కి ఈ షేప్ వేర్స్ బాగుంటాయని చెప్పేసి అయితే తెప్పించాను. కలర్ వచ్చేసి ఇది ముదురాకు పచ్చ అనమాట. ముందర వచ్చేసి మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవటానికి ఇలా ఉంటుంది, ఇట్లుంటుంది. ఇప్పుడు ఈరోజు ఈ శారీలో కూడా నేను వేసుకున్నాను. మనం కూర్చున్నా లేసినా కూడా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ఇది ముదురాకు పచ్చ కలర్, ఇంకొకటి బ్లాక్ కలర్ తెప్పించాను, ఇంకొకటి వచ్చేసి మెరూన్ కలర్ తెప్పించాను అనమాట. నేను ఇవి బాగుంటాయో బాగుండవో అని చెప్పేసి అయితే అనుకున్నా కానీ నిజంగా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. కూర్చున్నప్పుడు లేసినప్పుడు సాగుతుంది అనమాట క్లాత్. షేప్ వేర్ అంటే ఇలా ఉంటుంది. కట్స్ గిట్స్ అయితే ఏమి ఉండవు. దీనిలో ఇంకా కొంచెం మందంగా ఉండేటివి కూడా వస్తాయి. అవి ఏంటంటే మనకు కొంచెం కంఫర్ట్గా ఉండదు. ఇవి డైలీ యూస్కి బాగుంటాయి అన్నమాట. స్మూత్గా ఉంది క్లాత్ కాబట్టి
ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట, చాలా కంఫర్ట్గా ఉంటుంది
అనమాట. ఇట్లా మనకి ఎలాస్టిక్ లాగా ఉండి సాగుతుంది అనమాట. కూర్చున్నప్పుడు కూడా ఫ్రీగా కూర్చోవచ్చు. మన నార్మల్ శారీ పెట్టుకోట్స్ వేసుకున్నప్పుడే కూర్చునేటప్పుడు కొంచెం శారీని అడ్జస్ట్ చేసుకొని కూర్చుంటుంటాం. దీనికైతే అట్లా అవసరం లేదు, మనం ఎట్లా కూర్చున్నా కూడా కంఫర్ట్గానే ఉంటుంది. ఇవి 3 వచ్చేసి మనకు 999 రూపీస్ అండి. చాలా రీజనబులే అనిపించింది నాకైతే. నార్మల్ పెట్టికోట్స్ ఉన్నాయి 200 రూపీస్, 150 రూపీస్. సో దాంతో పోలిస్తే ఇది నాకు చాలా మేలు అనిపించింది. అలాగే మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. మనం ఎన్ని రోజులు యూజ్ చేసినా కూడా ఏమీ అవ్వదు. సో అమెజాన్లో షేప్ వేర్స్ అని కొట్టండి, వస్తుంది. ఒకవేళ వీలైతే నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే మీరు తీసుకోవచ్చు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, నాకైతే బాగా నచ్చింది. ఈ శారీ అయితే అసలు ఇంకా సూపర్గా ఉంది. శారీ కలర్ కాంబినేషన్ దీంట్లో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చింది అనమాట. బ్లాక్ అండ్ రెడ్ లేదు నాకు. యాక్చువల్గా నేను ఇది బ్రౌన్ అనుకొని తెప్పించాను, బట్ వచ్చిన తర్వాత చూస్తే లైట్ బ్లాక్ కలర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్, ఈ బార్డర్ లేదులే అని చెప్పేసి అయితే తెప్పించుకున్నా. నవరాత్రులు అని చెప్పేసి అమ్మ కోసం కడదామని చెప్పేసి తీసుకున్నా. అమ్మకు పెట్టి తర్వాత నేను కట్టుకున్నాను అనమాట. అమ్మకు కట్టించడానికి రాదు కదా, సో అమ్మ ముందు ఇలా పెట్టేసి తర్వాత నేను కట్టుకున్నాను. సో ఎలా ఉన్నాయన్నది కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా అమెజాన్లో ఉన్నాయి, ట్రై చేయండి.
షాప్కి వెళ్ళాను అనుకోండి, వర్క్ ఒకటే ఉంటుంది. సో మైండ్ అంతా కూడా షాప్ మీదనే ఉంటుంది, కస్టమర్స్ మీద ఉంటుంది, టైలర్స్ మీద ఉంటుంది. ఇంటి దగ్గర ఉన్నా అనుకోండి, షాప్ దగ్గర ఏం జరుగుతుందో, ఎవరికి బట్టలు ఇచ్చిరో ఎవరికి బట్టలు ఇవ్వలేదో, వాళ్ళు ఫోన్ చేస్తుంటే వీళ్ళు ఎలా ఆన్సర్ చేసినారో అని ఈ టెన్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. మైండ్ టెన్షన్ ఎక్కువ ఉంటుందండి, నిజంగా చెప్తున్నా నేను. చాలా మందికి చాలా ఈజీగా కనిపిస్తుంది కానీ అంత ఈజీ కాదండి ఒక బొటిక్ రన్ చేయడం అంటే. అలాంటిది నేను రెండు పెట్టుకున్నాను, ఇంకా టూ మచ్గా ఉంటుంది అనమాట. నేను ఇంటి దగ్గర ఉన్న రోజు ఇంకా కాల్స్ ఎక్కువ వస్తాయి నాకు. టైలర్స్ కాల్స్ కావచ్చు, కస్టమర్ కాల్ కావచ్చు, లేదంటే ఆ షాప్ నుంచి కావచ్చు, ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారనమాట. చిన్న చిన్న డౌట్ కావచ్చు, పెద్ద పెద్ద డౌట్ కావచ్చు, వాళ్ళు డబ్బులు కావాలని వీళ్ళు డబ్బులు కావాలని అసలు చెప్పడానికి నాకు కొంచెంసేపు యాసరికి వస్తుంది అనమాట. అట్లాంటిది మనం మెయింటైన్ చేయాలంటే మామూలుగా కాదు. మన మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటే మనం బిజినెస్ని అంత బాగా రన్ చేసుకోగలమండి. ఇంట్లో ఉండే లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అలాగే హస్బెండ్ని చూసుకోవాలి, బిజినెస్ చూసుకోవాలి. ఈ మెంటల్ టార్చర్లో మనం కనుక ఏదైనా మిస్ చేసామంటే కస్టమర్కి ఇవ్వాలన్న టైంకి ఇవ్వలేమన్నమాట. సో చాలా టెన్షన్స్ అయితే ఉంటాయి. సో చాలా మంది నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం అక్క, మేము బిజినెస్లో దిగాలనుకుంటున్నాము అని చెప్పేసి అయితే అంటున్నారు. హ్యాపీగా దిగండి. సో ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాత్రం బిజినెస్లో కొన్ని ప్రాబ్లమ్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు మాత్రం మీరు కేర్ఫుల్గా ఉంటాము, మేము స్ట్రాంగ్గా ఉంటాము అనుకునే వాళ్ళు మాత్రమే మీరు హ్యాపీగా బిజినెస్లోకి రండి. లేదంటే చిన్న చిన్న టెన్షన్స్కి మేము తట్టుకోలేమంటే వద్దు. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.